ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ నిన్న రాత్రి ఒక వీడియో ద్వారా, సోషల్ మీడియా ద్వారా ఒక వీడియో ద్వారా బయటికి రావడం జరిగింది. 2019 సంవత్సరం టీడీపీ పార్టీ అధికారం ఉన్నప్పుడు బాలయ్య కాంప్లెక్స్లో ఉన్న వక్ఫ్ బోర్డ్ స్థలం 1 ఎకరా 72 సెంట్లు లీజ్ తీసుకోవడం జరిగింది. ఆ మనిషి 2019 నుంచి 2023 సంవత్సరం వరకు లీజ్ డబ్బులు కట్టలే చెప్పి గతంలో ఉన్న జిల్లా వక్ఫ్ బోర్డు అధికారులు, రెవెన్యూ అధికారులు, పోలీస్ అధికారులు అక్కడ వెళ్ళి రూము తాళాలు వేయడం జరిగింది. నిన్నటి రోజున వీడియో రావడం జరిగింది. ఆ మనిషి ఏ అయితే వక్ఫ్ బోర్డు అధికారులు సీజ్ చేసిన రూములు ఉన్నాయో అవి వక్ఫ్ బోర్డు రూములను తాళాలు పలగొట్టి ఆ మనిషి కార్యాలయంగా ఈరోజు ముస్తాక్ అహ్మద్ చేయడం జరిగింది. చాలా దారుణం. జిల్లాలో ఉన్న వక్ఫ్ బోర్డు అధికారులు ఏమైనా ముస్తాక్ అహ్మద్ నుంచి మీరు మామూలు తీసుకున్నారని చెప్పి మేము ఆరోపణ చేస్తున్నాం. నిన్న రాత్రి నుంచి సోషల్ మీడియాలో వీడియో బహిరంగంగా ప్రచారం అవుతున్నా కూడా ఈ రోజు కూడా జిల్లాలో ఉన్న వక్ఫ్ బోర్డు అధికారులు ఆ స్థలానికి ఎందుకు పరిశీలన చేయలేదు? ఆ స్థలాన్ని పరిశీలన చేసి ఆ రోజు మీరు కట్టలేని చెప్పి సీజ్ చేసినారు. ఈ రోజు ఆ మనిషి దర్జాగా బీగాలు పలగొట్టినారు. మళ్ళీ మీరు సీజ్ చేసి ఆ మనిషి మీద క్రిమినల్ కేసు నమోదు చేసి డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు సామాన్య ప్రజలు చిన్న సంఘటన చేస్తేనే వక్ఫ్ బోర్డు అధికారులు వాళ్ళ మీద పోయి భయాందోళన గురి చేసి వక్ఫ్ బోర్డు స్థలాలు మీరు ఎలా కడతారని చెప్పి రైతుల సమీక్షల్లో చాలా బిల్డింగ్లు కూడా కుప్పకూడడం జరిగింది. ఈరోజు మీరు చైర్మన్ గారా ఎందుకు పోవడం చెప్పి జిల్లా వక్ఫ్ బోర్డు అధికారులు మేము ప్రశ్నిస్తున్నాం. వాళ్ళ నుంచి ఏమైనా మీకు మామూలు పుట్టినాయని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. తక్షణమే రాష్ట్ర ముఖ్యమంత్రి అధికారం వచ్చే సంవత్సరం అయింది, మాది ప్రజల పాలన అని చెప్పి మేము సంశయం చేశామని చెప్పి ప్రజలకు గొప్పలు చెప్పుకుంటా వాళ్ళ మినిస్టర్లు, వాళ్ళ ఎమ్మెల్యేలు గడప గడప సందు సందు వీధి వీధి తిరుగుతున్నారు. మీ ఒక పక్క మీ చైర్మన్, రాష్ట్ర చైర్మన్ అయ్యి minority finance corporation chairman ఏదైతే ముస్తాక్ అహ్మద్ వక్ఫ్ బోర్డు స్థలంలో సీజ్ చేసిన స్థలంలో ఆ మనిషి డిఫాల్టర్ అని చెప్పి హైకోర్టులో కూడా కేసు ఓడిపోవడం జరిగింది. ఆ తాళాలేసి పలగొట్టి ఆ మనిషి తన సొంత కార్యాలయం పెట్టుకొని చెప్పి తక్షణమే ఆ మనిషి మీద క్రిమినల్ కేసు నమోదు చేసి ఉన్న పదవి నుంచి తొలగించని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. దీన్ని తక్షణమే రాష్ట్ర ముఖ్యమంత్రి, అలాగే ఉప ముఖ్యమంత్రి, విద్యాశాఖ మినిస్టర్, అలాగే నంద్యాలలో ఉన్న మైనార్టీ శాఖ మినిస్టర్ ఫారూక్ గారు తక్షణమే స్పందించి ఆ స్థలాన్ని కాపాడాలని చెప్పి కోరుతున్నాం. గతంలో కూడా మేము అనేక దశాబ్దాలు కూడా ఉర్దూ జూనియర్ కళాశాల బాలయ్య కాంప్లెక్స్లో వక్ఫ్ బోర్డు స్థలంలో పెట్టాలని చెప్పి కోరడం జరిగింది, డిమాండ్ చేయడం జరిగింది, పోరాటాలు చేయడం జరిగింది. ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి స్పందించి పాలిటెక్నిక్ గర్ల్స్ కాలేజీలో ఉన్న రూమ్ను తీసుకుపోయి అక్కడ ఉర్దూ కళాశాల కట్టాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ స్థలాన్ని కాపాడకపోతే అధికార పార్టీ నాయకులు తక్షణమే వీళ్ళ మీద దశల వారీ ఆందోళన కార్యక్రమం శ్రీకారం చుడతామని హెచ్చరిక జారీ చేస్తున్నాం. నా పేరు SMD Rafi, ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం PDSU రాష్ట్ర అధ్యక్షుడు.